జిల్లాకు చెందిన కొందరు ప్రముఖులు మధ్యతరగతి కుటుంబాలను మోసం చేసి వందలాది కోట్లు దోచుకున్న వైనం జగిత్యాల జిల్లాలో వెలుగు చూసింది. విదేశాల్లో విలాసాలతో గడిపిన ఫోటోలు చూపించి తమలాగే లక్షలు సంపాదించవచ్చని ఆశ కల్పించి వారి అమాయకత్వానికి ఆసరా చేసుకుని డబ్బులు కాజేస్తున్నారు. ప్రత్యేక యాప్ ద్వారా గొలుసు కట్టు దందాకు తెరలేపి క్రిప్టో కరెన్సీ మెటా ఫండ్ లో లక్ష రూపాయలు పెట్టుబడి పెడితే మూడు రేట్లు అదనంగా ఇస్తామంటూ నమ్మించి మోసం చేస్తున్నారు. బుట్టలో పడిన వారిని దుబాయ్, సింగపూర్ టూర్ తీసుకెళ్లి కొన్ని రోజులకే యాప్ ను మూసివేసి వందలాది కోట్లను ఎగనామం పెట్టే ప్రయత్నం చేశారు. అయితే ఒకరిద్దరు బాధితులు పోలీసులను ఆశ్రయించగా కేసులు నమోదు చేశారు. కానీ చర్యలు లేకపోవడంతో బాధితులు ఆందోళన చెందుతున్నారు. మెటా ఫండ్ లో సీఐ స్థానంలో ఉన్న ఓ పోలీస్ అధికారి టూర్లు వెళ్లారని ఆరోపిస్తున్న సీనియర్ న్యాయవాది మదన్ మోహన్ తో కలిసి మా ప్రతినిధి ప్రవీణ్ కుమార్ అందిస్తూ ఫేస్ టు ఫేస్.
అయితే జగిత్యాల జిల్లా పరిధిలోనే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా గొలుసు కట్టు విధంగా ఈ మెటా ఫండ్ అనే సంస్థ ద్వారా దాదాపు లక్షలు కొల్లగొట్టే ప్రయత్నం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. అయితే bit coin, crypto coins, crypto currency అనే యాప్స్ల ద్వారా ఈ గొలుసుకట్టు దందా అయితే జరిగింది. అయితే ఇక్కడ ఎవరైతే గొలుసుకట్టు దందా చేశారో ఆ రూల్స్కు విరుద్ధంగా లక్ష రూపాయలు పెడితే మూడు లక్షల రూపాయలు రావస్త వస్తుంది అని చెప్పేసి ప్రజలు నమ్మించి వాళ్ళు దుబాయ్, సింగపూర్ లాంటి టూర్లకు వెళ్ళి అక్కడ దిగినటువంటి ఫోటోలు చూపించి ఇక్కడ ఉన్న వారిని ప్రలోభ పెడుతూ ఆ డబ్బులు వసూలు చేశారు. అదేవిధంగా ఇప్పుడు డబ్బులు పోయినాయని చెప్పేసి వారికి ఇవ్వకుండా తింపుతున్న ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే ఇదే విషయంతో మన మనతో పాటు జగిత్యాల జిల్లాకు సంబంధించిన సీనియర్ న్యాయవాది మదన్ మోహన్ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్.
ఈ చట్టం పరిధిలోకి వస్తే క్రిప్టో కరెన్సీ కావచ్చు, బిట్ కాయిన్ కావచ్చు, ఏదైనా ఒక సంస్థ వ్యాపారం చేయాలనుకుంటే కంపెనీస్ యాక్ట్ అని ఒక యాక్ట్ ఉంటుంది. ఉదాహరణకు ఒక అతను బట్టల వ్యాపారం చేద్దాం అనుకుంటాడు, బట్టల ఇండస్ట్రీ స్టార్ట్ చేద్దాం అనుకుంటాడు. కంపెనీస్ యాక్ట్ కింద ఆయన కంపెనీని నమోదు చేసుకోవాలి. లేదా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తాం అనుకుంటే RERA, real estate regulatory authority, దాని కింద రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. చేసుకుంటేనే ఆయనే ఆయన భూమిని అమ్ముకోవచ్చు. కంపెనీస్ యాక్ట్ కింద చేసుకుంటేనే ఆయన వస్త్రాలు అమ్ముకోవచ్చు. ఒక బీరో ఇండస్ట్రీ పెట్టగలన్నా కంపెనీస్ యాక్ట్ కింద చేసుకోవాలి. అదేవిధంగా మనీ ట్రాన్సాక్షన్ విషయానికి వస్తే, మనీ సర్క్యులేషన్ కానీ మనీ ట్రాన్సాక్షన్ విషయానికి వస్తే, ఇప్పుడు ఉదాహరణకు మనం ముత్తూట్ కంపెనీ అనే ఒక కంపెనీ ఉన్నది, గోల్డ్ లోన్స్ ఇస్తుంది, దేశవ్యాప్తంగా మనందరికీ తెలుసు. ఇలాంటి కంపెనీలు ఏం చేయాలంటే రిజర్వ్ బ్యాంక్ పరిధిలో N B F C, non banking financial company, it is a bank కాదు but financial company, non banking financial company కింద రిజర్వ్ బ్యాంకులో నమోదైతే మాత్రమే ఒక రూపాయి అప్పు ఇవ్వాలన్నా, ఒక రూపాయి మనీ ట్రాన్సాక్షన్ చేయాలన్నా ఆ కంపెనీకి ఎన్బిఎఫ్సి కింద నమోదై ఉండాలి. ఇది మొట్టమొదటి నిబంధన. మొదట ఎక్కడ జరిగిందంటే ఏ కంపెనీ కూడా, ఇప్పుడు మీరు చెప్పినటువంటి మెటాయూని కావచ్చు, ఇంకో సంస్థ పది పదిహేను యాప్స్ ఉన్నాయని చెప్తున్నారు, ఆ యాప్స్ పేర్లు కూడా మనకు తెలియవు. కానీ ఈ యాప్స్ ఏవి కూడా రిజర్వ్ బ్యాంక్ దగ్గర ఎన్బిఎఫ్సిగా నమోదు కాలేదు. ఇది మొట్టమొదటి ఉల్లంఘన.
ఇది ఫస్ట్ ఉల్లంఘన. దాని తర్వాత ఎన్బిఎఫ్సి కింద నమోదు కాకుండా, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు చెప్తున్నారండి పలానా ముద్దాయి నాతో పది లక్షలు పెట్టించినాడని, నేనేమన్నా మీకు కాగితం రాసిచ్చానా? మీతో నేనేమన్నా మాట్లాడినా? మీరు నాకేమైనా డబ్బు ఇచ్చిందా? మీరు అకౌంట్ ఏ డబ్బులు పెడుతున్నారు? ఏదో యాప్లో తీసుకొని పెడుతున్నారు. కాబట్టి ఈ యాప్ ద్వారా డబ్బులు ఎక్కడ పోతున్నాయి? మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి ఫారిన్ ఎక్స్చేంజ్ మేనేజ్మెంట్ యాక్ట్ ఉన్నది. ఏదైనా ఒక డబ్బును భారతదేశం డబ్బు విదేశాలకు పోవాలన్నా, విదేశం డబ్బు భారతదేశానికి రావాలన్నా దీన్ని ఖచ్చితంగా ఏ విధంగా రావాలనేది కూడా ఒక అథారిటీ ఉంది. అలా లేకుండా వస్తే దాన్ని హవాలా డబ్బు కింద ట్రీట్ చేయబడుతుంది. నేను చెప్తున్న న్యాయవాదిగా ఈ కేసులు ఏవి కోర్టులో నిలవవు. మీకు చెప్తే ఆశ్చర్యం అవుతుంది, కోర్టులో నిలవవు. ఈ లాటరీ బ్యాండ్ యాక్ట్ లాటరీ కాదు, డిపాజిట్ ప్రొటెక్షన్ నీకు నేను నేను డిపాజిట్ స్లిప్ ఇవ్వలేదు, చీటింగ్ నేను నేను చీటింగ్ చేయలే, ఎక్కడ కేసు నిలుస్తుంది? ఇది ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలు, దర్యాప్తు సంస్థల యొక్క వైఫల్యం. ఏ సెక్షన్ కింద పెట్టాలనో ఆ సెక్షన్ కింద కేసు పెట్టకుండా కేవలం చేయి తుడుపుగా, ఈరోజు పేపర్లో ఒక పేపర్లో చూశాను, ఒక కోటి యాభై లక్షలు మోసపోయినా అని చెప్తే నాలుగున్నర లక్షలు రికవరీ చేసింది. ఇక్కడ ఒక కోటి యాభై లక్షలు, ఇక్కడ నాలుగున్నర లక్షలు. కాబట్టి మోసపోయింది ఎంత, సొమ్ము విదేశాలకు తరలిపోయింది ఎంత, దుర్వినియోగమైంది ఎంత, రికవరీ అవుతున్నది ఎంత, దీని వెనుక వైఫల్యం వెనుక ఎవరున్నారు? కేవలం ఈ రోజు ఏదో కాంగ్రెస్ నాయకుడు మాట్లాడినానో లేకపోతే అధికార పార్టీ నాయకుడు మాట్లాడినానో పోలీసులు ఉత్సాహం చూపించడం కాదు అంటున్నా. దయచేసి ప్రజలకు నా యొక్క విజ్ఞప్తి, బాధితులు ముద్దాయిలు కాకండి, ముద్దాయిలు సాక్షులుగా మారకండి, ముద్దాయిలు ముద్దాయిలుగా నిల్చోండి. బాధితులు అయితే ఖచ్చితంగా మాకు బాధ జరిగిందని చెప్పండి. ఇప్పటికీ ఇన్ని కోట్ల రూపాయలు వస్తున్నా, ఇన్ని జరుగుతున్నా ఇంకా చాలా మంది బాధితులు ముందరకు రావడం లేదు. ఎందుకంటే మేము పెట్టిన డబ్బులు పోతాయేమని. బాధితులు ధైర్యంగా ముందుకు రండి. దర్యాప్తు సంస్థలు చాలా తీవ్రంగా, ఒక దర్యాప్తు సంస్థలు అంటే కేవలం పోలీసే కాదు, ఆర్బీఐ రంగంలోకి దిగాల్సిన అవసరం ఉంది, IT రంగంలోకి దిగాల్సిన అవసరం ఉంది, ఫెమా రంగంలోకి దిగాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా తీసుకొచ్చి సామాన్య ప్రజలకు ఏదైతే రక్షణ కవచంగా నిలవాల్సిన చట్టం తన పని తను చేసుకుంటే సామాన్య ప్రజల యొక్క డబ్బు సురక్షితంగా ఉంటుందని నా యొక్క అభిప్రాయం.
అయితే ప్రస్తుతానికి మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు జగిత్యాల జిల్లాలోనే కాదు, చుట్టుపక్కల ఏరియాలో కూడా ఇక్కడ వేల సంఖ్యలో మంది అయితే ఇక్కడ మెటా ఫండ్లో అమౌంట్ పెట్టినట్టు తెలుస్తున్నది. ప్రతి ఒక్కరు దాదాపు లక్షల పైన పెట్టారు. అయితే దీన్ని బట్టి చూసుకుంటే దాదాపు వందల కోట్ల అమౌంట్ అయితే తరలిపోయింది ఇక్కడ నుండి అయితే తెలుస్తున్నది. అయితే ఆ ప్రజలు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. అయితే న్యాయం అందని యెడల న్యాయస్థానానికి ఆ వెళ్ళిన ఎట్లయితే వారికి తప్పకుండా న్యాయం జరుగుతుందని చెప్పేసి అయితే సీనియర్ న్యాయవాది అయితే తెలుపుతున్నారు. అదేవిధంగా ఎవరు దీనిలో భయపడాల్సిన అవసరం లేదు. ఎంత పెద్ద నాయకుడైనా, ఎంత పెద్ద డిపార్ట్మెంట్ సంబంధించిన వ్యక్తులైనప్పటికీ కూడా తప్పు చేసిన వారికి అందరినీ సమానంగా చూస్తారని చెప్పేసి అయితే చెప్తున్నారు. కెమెరామెన్ సంతోష్తో ప్రవీణ్ కుమార్, జగిత్యాల నుండి.